అది కేశవపురమనే మారుమూల చిన్న గ్రామం. ఆ ఊళ్ళో సుధాకర్, వైదేహి అనే రైతు దంపతులున్నారు. ఏడుజోడు, చక్కని జంట. ఉన్నంతలో వ్యవసాయం చేసుకుంటూ సంతోషంగా జీవనం సాగిస్తున్న వాళ్ల కాపురానికి గుర్తుగా రాధ అనే కూతురుంది. ఊళ్ళోనే ఉన్న ప్రభుత్వ బడికెళ్ళి చదువుకుంటుంది. పగలంతా పొలం పనులు చేసుకుంటూ రాత్రి ఇంటికొచ్చిన తర్వాత కూతురు చెప్పే మాటలు వింటూ తమ జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. రోజులాగానే ఆ రోజు రాత్రి కూడా ఇంట్లోని మంచంలో ముగ్గురు కూర్చున్నారు. అప్పుడు కూతురు రాధ,
నాన్న, సర్పంచ్ అంటే ఎవరు? ఈ సర్పంచ్ ఏం చేస్తాడు నాన్న?
అదేంటి తల్లి, ఎప్పుడూ లేంది ఈరోజు సర్పంచ్ గురించి అడుగుతున్నా?
సర్పంచ్కి సంబంధించిన వ్యాసాన్ని టీచర్ రాసుకురమ్మని చెప్పారు నాన్న.
సరే తల్లి, నేను నీకు సర్పంచ్ గురించి చెప్తాను. అది విని బాగా అర్థం చేసుకుని రేపు నువ్వు బళ్ళో మంచి వ్యాసం రాయి తల్లి.
సరే నాన్న.
ఇలా చూడమ్మా, సర్పంచి పదవనేది చాలా పెద్ద బాధ్యత. ఒక ఊరి భవిష్యత్తు మొత్తం సర్పంచ్ చేతిలోనే ఉంటుంది. ఇంకా నీకు అర్థమయ్యేలా చెప్తాను వినమ్మా. కుటుంబానికి నాన్న ఎలాగో ఊరికి సర్పంచ్ అలాగా. కుటుంబం పెద్ద సరిగ్గా లేకపోతే అని సుధాకర్ చెప్పబోతూ ఉండగా మధ్యలోనే రాధ కల్పించుకొని,
కుటుంబం పెద్ద సరిగ్గా లేకపోతే ఆ కుటుంబం మొత్తం కష్టాలు పడుతుంది. పాపం రాము వాళ్ళ నాన్న సరిగ్గా ఉండడు కదా నాన్న. అందుకే రాము ఎప్పుడూ చూడు చినిగిన బట్టలే వేసుకుంటాడు. ఎవరు ఏం పెట్టినా తింటాడు, ఏమిచ్చినా తీసుకుంటాడు. మనకి ఒక రాము పరిస్థితి తెలుసు తల్లి. అలాంటి రాము లాంటి వాళ్ళందరూ కుటుంబ పెద్ద బాధ్యతగా ఉంటే ఏ కష్టం రాదు, ఏ కన్నీళ్ళు తెలియవు. అయితే ఊరికి కూడా సర్పంచ్ సరిగ్గా లేకపోతే కష్టాలు తప్పవన్నమాట.
అవును తల్లి, సర్పంచ్ సరిగ్గా ఉంటేనే ఊరు బావుంటుంది. ఊరు బాగుపడితేనే మనం బావుంటాం. గ్రామాల వికాసానికి సర్పంచుల పదవి ఎంతో ముఖ్యమైంది తల్లి. గ్రామాల్లో చాలా పనులు పంచాయతీ సర్పంచులు చేయాల్సినవే ఉంటాయి. వీధి దీపాల దగ్గర నుంచి పారిశుధ్య నిర్వహణ వరకు అన్నీ తానే సర్పంచే చూసుకోవాలి అని చెబుతుంటే రాధ వింటూ ఉంటుంది.
అంతేకాదు తల్లి, గ్రామానికి చెందిన ఆస్తుల్ని కాపాడాలి. ఎవరు పుడుతున్నారు, ఎవరు చనిపోతున్నారు అని కూడా నమోదు చేసుకోవాలి. తాగునీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమం, వ్యవసాయం, వర్తక వాణిజ్యాల వృద్ధి, భూమి అభివృద్ధి, భూమి శిస్తు వసూలు, ప్రాథమిక పాఠశాల స్థాపన, వాటి నిర్వహణ, సేంద్రియ ఎరువుల తయారీ, ఇట్లా చాలా బాధ్యతలుంటాయి తల్లి.
చిట్టి తల్లి, మాకు తెలిసినంతవరకు చెప్పాం. వ్యాసం ఎలా రాసుకుంటే కుదురుతుందో, ఎలా రాస్తే మీ టీచర్ మెచ్చుకుంటుందో ఇక నువ్వట్టా రాసుకో తల్లి
అలాగే నాన్న, ఇక పడుకుందాము
అని రాధ చెప్పగానే వైదేహి చాప వేసింది. ముగ్గురు ఆ చాప మీద పడుకున్నారు. ఇలాగే రోజులు గడుస్తూ ఇంతలో ఎండాకాలం వచ్చింది. ఉడకపోత మొదలైంది. ఒకరోజు రాత్రి చాప మీద పడుకున్నారు ముగ్గురు. అప్పుడు సుధాకర్ గారాల కూతురు రాధ ఇలా అంటుంది.
నాన్న, నేను సంపత్ బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర తమ్ముడు బిట్టుతో కలిసి పడుకుంటాను నాన్న పట్నం వెళ్ళిన బాబాయ్ వచ్చాడు కదా తల్లి, ఈ రోజు నుంచి వద్దులే.
అని అడిగింది.
పట్నం నుంచి బాబాయ్ వస్తే ఏమవుతుందమ్మా, నేను తమ్ముడు కిట్టుతో కాసేపు ఆడుకుని పడుకుంటాను కదా
అని మళ్ళీ అడిగింది రాధ. వైదేహికి కొంచెం కోపమొచ్చింది. అప్పుడు కోపంగా
రాధా, వద్దని చెప్పినప్పుడు వినిపించుకోవాలి కదా, ఎందుకు పదే పదే విసిగిస్తా? బాబాయ్ వాళ్ళ ఇంటికి ఏమొద్దు, పడుకో
అని అంటుంటే సుధాకర్ కల్పించుకొని, వైదేహి ఎందుకు కోపం తెచ్చుకుంటా? ఏదైనా ఉంటే ప్రేమగా చెప్పు, కూతురు వింటుందిగా. కోపంగా చెప్పటం వల్ల ఏడుస్తుంది.
అతిగారభం చేసి తమరే దాన్నిట తయారు చేస్తున్నారు.
చాల్లే, దాన్ని దీన్ని అనకు. అసలే మన కూతురికి మా అమ్మ పేరు రాధమ్మ అని పెట్టుకున్నాం. అత్తగారిని పట్టుకొని అమర్యాదగా మాట్లాడితే కళ్ళు పోతాయి, జాగ్రత్త.
మన్నించండి అత్తయ్య గారు.
తర్వాత మన్నిస్తుందిలే గాని నువ్వు పడుకో. నేను మా అమ్మ ఇద్దరం కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటాం
చెప్పుకోండి, నాకెందుకు వచ్చిన తలనొప్పి, నేను పడుకుంటాను
అని వైదేహి కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు సుధాకర్ కూతురు రాధతో, ఇప్పుడు చెప్పు తల్లి, బాబాయ్ వాళ్ళింటి దగ్గర కూలరుంది కాబట్టి దాని చల్లని గాలికి తమ్ముడు కిట్టితో కలిసి పడుకుంటానని ఇలా మారం చేస్తున్నావు కదా
అవును నాన్న, బాబాయ్ మొన్న పట్నం వెళ్ళి పెద్ద కూలర్ తీసుకొచ్చాడు. పిన్ని నీళ్లు పట్టింది. తమ్ముడు స్విచ్ వేయగానే చల్లని గాలొచ్చింది. ఎంచక్కా నేను తమ్ముడు ఎంత బాగా పడుకున్నామో
అని మురిపెంగా కూతురు చెబుతుంటే సుధాకర్కి భలే ముచ్చటేసింది. అప్పుడు వైదేహి కళ్ళు తెరిచి,
నేనెందుకు కోపం తెచ్చుకున్నానో ఇప్పటికైనా తమరికి అర్థమైందా?
నువ్వింకా పడుకోలేదా వైదేహి
ఇప్పుడు పడుకుంటున్నాను.
అని మళ్ళీ కళ్ళు మూసుకుంది వైదేహి. ఇలా చూడు తల్లి, బాబాయి వాళ్ళు కూలర్ మాత్రమే కొన్నారు, నేను నీకోసం ఏసీ గదిని తయారు చేస్తాను అని చెప్పగానే రాధ సంతోషపడుతుంది.
నువ్వు నా కోసం ఏసీ కొంటావా నాన్నా
అని అడిగింది. వైదేహి మళ్ళీ కళ్ళు తెరిచి కొంచెం వెటకారంగా,
ఇప్పుడు మనకి ఏసీ ఒక్కడ తక్కువైంది. అది మీ నాన్న నీ కోసం కొంటాడు. ఎప్పుడు కొంటాడో కాస్త కనుక్కో తల్లి.
వైదేహి
అయినా నాకెందుకు వచ్చిన తలనొప్పి, నేను పడుకుంటున్నాను.
అని వైదేహి కళ్ళు మూసుకుంది.
నిజం చెప్పు నాన్న, నా కోసం నువ్వు ఏసీ కొంటావా?
ఏసీ కొనం తల్లి, స్వచ్ఛమైన ఏసీ గదిని నీకోసం తయారు చేస్తాను అని చెప్పగానే రాధ అయోమయంగా చూస్తూ,
ఏసీ గదిని తయారు చేయడం ఏమిటి నాన్నా?
అవును తల్లి, ఏ ఖర్చు లేని స్వచ్ఛమైన ఏసీ గదది. బాబాయ్ వాళ్ళింట్లో కూలర్ నడవాలంటే కరెంటు ఉండాలి, నీళ్లు పొయ్యాలి, ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి.
కాని మన ఏసీ గది అలా కాదు తల్లి అని కూతురు అడగ్గానే వైదేహి చటుక్కున కళ్ళు తెరిచి,
అంటే కరెంట్తో పని లేకుండా నడిచే ఏసీ అన్నమాట. అలాంటి ఏసీ ఉండదు కదా నాన్న. మీ నాన్న తయారు చేస్తానని అంటున్నాడు కదా తల్లి, చూద్దాం కరెంట్ లేకుండా నడిచే ఏసీ ఏమిటో చూద్దాం.
రేపు మీ ఇద్దరికి చూపిస్తాను తల్లి. నేను తయారు చేసే ఏసీకి కరెంటుతో పనిలేదు. మనకెప్పుడు కావాలంటే అప్పుడు ఏసీ వచ్చుద్ది. అది కూడా స్వచ్ఛమైన గాలొచ్చుద్ది. నీళ్లు పోయాల్సిన పని లేదు, రోజూ శుభ్రం చేయాల్సిన అవసరమూ ఉండదు.
నాన్న, రేపు నాకు నువ్వు చెప్పినట్టుగా స్వచ్ఛమైన ఏసీ గదిని చూపించకపోతే నేను అన్నం కూడా తినను.
చూపిస్తానని చెప్పాను కదా తల్లి, నువ్వు ఒక్క పూట బడికెళ్ళిరా.
ఇక పడుకుందామా, లేదంటే ఇలా తెల్లారే వరకు తండ్రి బిడ్డ కూలర్ల గురించి ఏసీల గురించి మాట్లాడుకుంటూనే ఉంటారా? అయినా నువ్వు పడుకున్నావు కదమ్మా, ఎందుకు మాట్లాడుతున్నావు? పడుకుంటే మాత్రం సుఖమేముంది? చెవి దగ్గర ఈగల్లాగా మీరిద్దరు గుసగుసలాడుతూ ఉంటే ఇక ఎలా నిద్ర పట్టుద్ది?
మనం సంతోషంగా మాట్లాడుకుంటున్నామని మీ అమ్మకి కుళ్ళు తల్లి
అవును, మామూలు కుళ్ళు కాదు. ఇక మాట్లాడింది చాలు, పడుకోండి.
అని వైదేహి పడుకుంటుంది. సుధాకర్ కూతురు రాధ కూడా నిద్రలోకి జారుకున్నారు. మరుసటి రోజున రాధ స్కూల్ బ్యాగ్తో తయారైంది. ఇంటి బయట వైదేహి, రాధ నిలబడి ఉన్నారు.
ఏమండి, కూతురు తయారైంది.
నేను కూడా వస్తున్నాను అంటూ ఇంట్లో నుంచి సుధాకర్ వచ్చాడు. పత్తల్లి, నిన్ను బడి దగ్గర దింపేసి నేను పొలం దగ్గరికి వెళ్తాను.
నాన్న, ఏసీ గది మర్చిపోకు, మాకొక్క పూట స్కూలే, నీకు తెలుసు కదా.
తెలుసు తల్లి, నేనేమీ మర్చిపోలేదు, నాకంతా గుర్తుంది. నువ్వు బండి నుంచి వచ్చేసరికి ఏసీ గది తయారుగా ఉంటుంది, నువ్వు పద అని కూతుర్ని తీసుకుని ఇంటి నుంచి బయలుదేరి బడి దగ్గరికి వచ్చాడు. బడి దగ్గర దిగబెట్టి పొలం దగ్గరికి వెళ్ళాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. సుధాకర్ 2-3 గంటలు కష్టపడి పచ్చని పొలాల నడుమ ఉన్న చెట్టు కింద చక్కని మంచని ఏర్పాటు చేశాడు. ఇంతకు మించిన ఏసీ గది ఎక్కడా ఉండదు. ఇది చూశాక నా కూతురు నన్ను మెచ్చుకోకుండా ఉండదు అని పొలం నుంచి బయలుదేరి బడి దగ్గరికి వచ్చాడు. బడి బయట రాధ ఎదురు చూస్తూ ఉంటుంది. తండ్రి తన దగ్గరికి రాగానే ప్రతిరోజు నాన్న అన్నం తిన్నావా అని అడిగే రాధ ఈరోజు మాత్రం,
నాన్న, ఏసీ గది తయారు చేసావా?
చేశాను తల్లి, నీకు మాటిచ్చిన తర్వాత చేయకుండుంటానా అని చెప్పి ఏసీ గదిని చూడాలని రాధ సంబరపడుతూ ఇలా అంటుంది.
పద నాన్న, ఏసీ గది దగ్గరికి వెళ్దాం.
ఇంటికెళ్ళి మీ అమ్మను కూడా తీసుకెళ్దాం తల్లి అని చెబుతూ ఉండగా లంచ్ డబ్బాలు పట్టుకుని వైదేహి వచ్చింది.
సరే నాన్న.
ముగ్గురు కలిసి పొలం గట్టున మంచె దగ్గరికి వచ్చారు. ముగ్గురు మంచె మీద నిలబడ్డారు. చెట్టు నీడ, పైగా మంచె, వీస్తున్న వేడిగాలి కూడా చల్లగా అనిపించింది రాధకి. మంచె మీద నిలబడిన రాధకి చుట్టూ పచ్చని పొలాలు కనిపిస్తుంటే భలే సంబరమేసింది. ఎలా ఉంది తల్లి మన ఏసీ గది
నిజం చెప్పనా నాన్న, అద్దిరిపోయింది. ఈ ఏసీ ముందు ఏ ఏసీ సరిపోదు. ఇక కూలర్ అయితే ఎందుకు పనికిరాదు నాన్న.
అని చెప్పడంతో కూతురు ముఖంలోని సంతోషాన్ని చూడగానే సుధాకర్ అప్పటి వరకు తాను పడిన కష్టాన్ని మర్చిపోయాడు. ముగ్గురు ఆ మంచం మీద కూర్చుని అన్నం తింటారు. అలా ఎండాకాలం మొత్తం ఖర్చులేని స్వచ్ఛమైన ఏసీ గదిలో వాళ్ళ జీవితం గడిచిపోయింది.
సూర్యనగర్ కాలనీలో ఉండే పిసినారి శ్యామల అంటే తెలియని వాళ్ళు ఆ చుట్టుపక్కల ఎవరు ఉండరు. పిసినారి సంఘం ఉంటే శ్యామల ప్రెసిడెంట్ అయ్యేది. పిసినారి వాళ్లకు అవార్డులు రివార్డులుంటే అవి ఖచ్చితంగా శ్యామలకే వచ్చేవి. అంత గొప్ప పిసినారన్నమాట. రోజులాగే ఆ రోజు కూడా తెల్లవారుజామునే నిద్రలేచింది. ఒక సంచి పట్టుకుని వీధిలో నడుస్తూ, ఇంకా కాలనీలో ఎవరూ లేచినట్లేరు, చకచకా నేతాజీ కాలనీకెళ్ళాలి, అక్కడ రాత్రి కూరగాయల సంత జరుగుద్ది, అమ్ముడు పోగా మిగిలిన మంచి మంచి కూరగాయలను పడేసి వెళ్ళిపోయి ఉంటారు. ఇప్పుడు నేను వెళ్ళి వాటిని తెచ్చుకుంటే వారేవా డబ్బులకు డబ్బులు మిగులుతాయి, తాజా కూరగాయలు వస్తాయి అని అనుకుంటూ నేతాజీ కాలనీకి వచ్చింది. సంత జరిగిన రోడ్డు మొత్తం అన్ని రకాల కూరగాయలు పడేసున్నాయి. వాటిని చూడగానే శ్యామలకి భలే సంతోషమేసింది. ఇక ఆలస్యం చేయకుండా కంటికి కనబడిన కూరగాయలను తను తెచ్చుకున్న సంచిలో వేసుకుంటూ ఉంటుంది. కొంత సమయం తర్వాత నిద్రలేచిన శ్యామల భర్త రాజశేఖరానికి పక్కన తన భార్య కనిపించలేదు. ఆ గదిలో గోడకున్న వాచ్ను చూశాడు. అప్పుడు టైం తెల్లవారుజాము 5 కావస్తుంది
ఇంకేముంది, ఈరోజు కూడా నా పిసినారి భార్యామణి ఎక్కడో కూరగాయలు లేదంటే రేషన్ బియ్యమో ఏరుకోవడానికి వెళ్ళినట్టుంది. నేనెంత బిజినెస్ చేసి సంపాదిస్తే ఏంటి లాభం? శ్యామల పిసినారి బుద్ధి మారట్లా, ఈ ఏరుకోవడం ఆపట్లేదది. కొడుక్కి పెళ్లి కావటం లేదు
అని ఊపిరి పీల్చుకొని మళ్ళీ పడుకున్నాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఇక కొంత సమయం తర్వాత శ్యామల సంబరంగా కూరగాయలు నిండిన సంచితో కిచెన్లోకొచ్చింది. అన్ని రకాల కూరగాయలను కిచెన్లో బండ మీద వేసింది. వాటిని చూసుకుంటూ మురిసిపోతూ, మళ్ళీ వారం రోజుల వరకు కూరగాయలు ఇబ్బంది లేదు అని అనుకుంటూ బెడ్రూంలోకొచ్చి పడుకున్న భర్తను చూసింది. ఇంకా నిద్ర లేవలేదు అని పడుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. శ్యామల గురించి తెలిసిన వాళ్ళెవరూ అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ కూతుళ్ళని ఆ ఇంటికి మాత్రం కోడలిగా పంపించడానికి ఒప్పుకునేవాళ్లు కాదు. దాంతో శ్యామల కొడుకు సుధాకర్ తనకి పెళ్లి కాదని అర్థం చేసుకున్నాడు. తన ఫ్రెండ్ కిరణ్కి ఫోన్ చేశాడు. కిరణ్ ఫుట్పాత్ మీద నిలబడి దిక్కులు చూస్తూ ఉంటాడు.
ఒరే కిరణ్, నేను ఒక నిర్ణయానికి వచ్చాన్రా. లవ్ చేసి పెళ్లి చేసుకోవాలనే కదా? నాకు తెలుసురా సుధా. ఇక ఆలస్యం చేయకుండా మన్మధుడు సినిమాలో నాగార్జున్లా, ప్రేమించుకుందాంరా సినిమాలో వెంకటేష్లా, మన గీత గోవిందంలో విజయ దేవరకొండలా మారిపో. అది కాదురా కిరణ్, నేను చెప్పేది వింటావా? విననంటే వినన్రా. నువ్వు తీసుకున్న నిర్ణయం బావుంది. లవ్ చేయటానికి కావాల్సిన హైటు వెయిటు నీకున్నాయి. కాకపోతే హెయిర్ స్టైల్ చేయించు, అక్కడక్కడ చిరిగిన బొక్కలున్న షర్ట్లు జీన్సు వేసుకో.
చేతుల మీద అందమైన టాటూస్ వేసుకో
అని హుషారుగా చెబుతున్న కిరణ్ మాటలకు సుధాకర్ అడ్డుపడుతూ
కిరణ్, నేను చెప్పేది కొంచెం వినరా
అని అంటాడు. అయినాగాని కిరణ్ వినిపించుకోకుండా
ఒరే మామా, బైక్ నిండా పెట్రోల్ పోయించుకో. బ్యూటిఫుల్ రోజ్ పువ్వు పట్టుకొని కాలేజీల చుట్టూ పార్కుల చుట్టూ తిరుగుతూనే ఉండు. ఏదో ఒక అమ్మాయి సెట్ అవుతుంది. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకో. నేనొచ్చి సాక్షి సంతకం చేస్తాను
అని చెబుతుంటే సుధాకర్కి కోపం వచ్చింది.
అరే ఓ మైదాపిండి, నేను చెప్పేది వింటావా? లేదంటే ఇలాగే కాకిలా అరుస్తూనే ఉంటావా? ఆ? నేను సన్యాసం తీసుకొని హిమాలయాలకి వెళ్ళిపోదాం అనుకుంటున్నానురా.
అని సుధాకర్ చెప్పగానే కిరణ్ గట్టిగా
నో, నహి, వద్దు
అని అరుస్తాడు. అంతే, వీధిన వెళ్తున్న ఒక కుక్క అదిరిపడి మొరుగుతూ ఉండడంతో కిరణ్ భయపడి రన్నింగ్ మొదలు పెడతాడు. కుక్క అరుస్తూ అతని వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. ఇక 2 రోజుల తర్వాత ప్రముఖ వ్యాపారవేత్త రాజశేఖరం తన 30 ఏళ్ల కొడుకు సుధాకర్తో కలిసి రంగాపురంలోని ఓ టీకొట్టు దగ్గరున్న బెంచ్ మీద కూర్చుని కమ్మని టీ పెడుతున్న చంద్రయ్యను అదే పనిగా చూస్తున్నాడు.
డాడీ, నిజం చెప్పండి, ఆ టీ పెడుతున్న అతనేనా మీ స్నేహితుడు? అవును బాబు, వాడే నా బాల్యమిత్రుడు చంద్రం. ఇంకా నన్ను గుర్తుపట్టినట్టు లేడు. గుర్తుపడితే మాత్రం ఇలా సైలెంట్గా ఉండడు. ఏదేమైనా మనం ఇంత దూరం వచ్చామని అమ్మకి తెలిస్తే మాత్రం. ఏం కాదులే బాబు, నేను చూసుకుంటానుగా
అని చెబుతూ ఉండగా చంద్రయ్య వేడివేడి టీ తీసుకొచ్చి ఇచ్చాడు.
ఒరేయ్ మొద్దు చంద్రం
అని రాజశేఖరం పిలవగానే చంద్రయ్యకి తన మిత్రుడు రాజశేఖరం గుర్తొచ్చాడు. చంద్రయ్య రాజశేఖరాన్ని చూసి సంతోషపడ్డాడు.
ఒరే శేఖరం, నువ్వా? కారులో వస్తే ఎవరో డబ్బున్న మహారాజు అనుకున్నాను, నువ్వా? బావున్నావా
అని పలకరింపులు అవి అయ్యాక చంద్రయ్య మట్టింటికి కారులో వచ్చారు. ఇంట్లో ఉన్న కుర్చీల్లో రాజశేఖరం, సుధాకర్ కూర్చున్నారు. చంద్రయ్య నిలబడే ఉన్నాడు. అప్పుడు చంద్రయ్య కూతురు వైదేహి నీళ్లు తీసుకొచ్చిచ్చింది. సుధాకర్కి తొలిచూపుల్లోనే వైదేహి నచ్చింది. నీళ్లు తాగకుండా రెప్పవేయకుండా అలా వైదేహిని చూస్తూ ఉంటాడు. ఆ చూపును రాజశేఖరం గమనించి చంద్రయ్యతో వచ్చిన విషయం చెబుతాడు. అప్పుడు వైదేహి సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. సుధాకర్ సంతోషపడతాడు.
ఎరా చంద్రం, ఏమీ మాట్లాడవేంటి? నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా పంపడానికి ఎలాంటి అభ్యంతరమూ లేదురా. కాకపోతే పిసినారి చెల్లెమ్మ గురించే ఆలోచన చేస్తున్నాను. శ్యామల గురించి అంతలా ఆలోచించకు. వైదేహి ఖచ్చితంగా తన పిసినారి అత్తకు తగిన విధంగా బుద్ధి చెప్తుందనే నమ్మకం ఉంది. నా మాట విని వెళ్ళి నా కొడుకుని నీ కూతురికి పెళ్లి చేయరా, నేనున్నానుగా
అని రాజశేఖరం భరోసా ఇవ్వడంతో చంద్రయ్య పెళ్లి కొప్పుకున్నాడు. రాజశేఖరం, సుధాకర్ సంతోషంతో కారులో బయలుదేరి ఇంటికొచ్చారు. శ్యామలకి రాజశేఖరం కొడుకు కుదిరిన పెళ్లి సంబంధం గురించి చెప్పాడు. శ్యామల కూడా సంతోషపడుతూ లోలోపల, నా కోడలకు కూడా నా పొదుపు చిట్కాలు చెప్పి నాలాగా మార్చుకుంటాను అని అనుకుంటుంది. 10 రోజుల్లో సుధాకర్ వైదేహిల పెళ్లి ఘనంగా జరిగింది. కొడుకు కోడలు పెళ్లి బట్టలతో ఇంటికొచ్చారు. గుమ్మం ముందు నిలబడి ఉన్నారు. అది చూసిన శ్యామల, లోపలికి రండి బాబు, అట్ట గుమ్మం దగ్గర నిలబడ్డారు. అత్తయ్య, కొత్త దంపతులకు హారతిస్తారు కదా, సమయానికి ఇంట్లో హారతి బిల్ల లేవులేమ్మా, ఏమనుకోబాక వచ్చేయ్ అని చెప్పగానే అత్త శ్యామల పిసినారితనాన్ని అర్థం చేసుకుంది వైదేహి. కొత్త దంపతులు ఇంట్లోకొచ్చారు. ఇక ఆ రోజు నుండి కోడలు వైదేహికి తన పిసినారి చిట్కాలు చెప్పడం మొదలుపెట్టింది శ్యామల. ఆ చిట్కాలు విన్నప్పుడల్లా వైదేహికి తల తిరిగినట్టయ్యేది. కాని వైదేహి కంట్రోల్ చేసుకునేది. ఒక రోజున దగ్గర్లో కూరగాయల సంత జరుగుతున్న విషయం వైదేహి తెలుసుకుని శ్యామలని అడిగింది. అత్తయ్య, డబ్బులిస్తే సంతకెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను అని అడగ్గానే శ్యామల అదిరిపడింది. కోళ్ళ, సంతలో ఎప్పుడు మనకి తాజా కూరగాయలు దొరకవు. నేను నిన్ను తెల్లవారుజామున తీసుకెళ్తాను, అప్పుడు మనకి తాజా కూరగాయలు దొరుకుతాయి, అవి బాగుంటాయి అని చెప్పింది. వైదేహి ఆ మాటలు నమ్మింది. ఇక తెల్లవారుజామునే వైదేహిని తీసుకుని సంచి పట్టుకుని నేతాజీ కాలనీ రోడ్డుకొచ్చింది శ్యామల. అక్కడ కూరగాయలన్నీ రోడ్డు మీద పడి ఉంటాయి. వైదేహి అయోమయంగా, తాజా కూరగాయలని చెప్పింది, ఇక్కడన్నీ కింద పడున్నాయి అని అనుకుంటూ ఉండగా అత్త శ్యామల కల్పించుకుని, కోళ్ళ, కింద పడిన కూరగాయల్లో మంచిగా తాజాగా నిగనిగలాడే ఉంటాయి, చకచకా వాటిని సంచులు పూర్తిగా తెల్లారక ముందు మనం ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి శ్యామల రోడ్డు మీద కనబడిన కూరగాయలని సంచిలో వేసుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆశ్చర్యంగా బొమ్మలా నిలబడిపోయింది వైదేహి. కుక్క అరుపుతో షాక్ నుంచి తేరుకొని, అత్త మరీ ఇంత పిసినారితనమా, ఇప్పుడు చూడు అని చుట్టుపక్కల గమనించింది. కొంచెం దూరంలో అరుస్తున్న కుక్క కనిపించింది. వైదేహికి ఆలోచనొచ్చింది. శ్యామల దగ్గరకొచ్చింది. అత్తయ్య, అరుస్తున్న కుక్క దగ్గర తాజా కూరగాయలున్నాయి, పద కోళ్ళ అని శ్యామల వైదేహితో కలిసి కుక్క దగ్గరకొచ్చింది. కుక్క అరుస్తూ ఉంటుంది. శ్యామల వంకాయ పట్టుకుని కొట్టింది. అంతే, ఆ కుక్క అరుస్తూ శ్యామల మీదకెళ్ళింది. దాంతో శ్యామల భయపడి పరిగెడతం మొదలుపెట్టింది. కుక్క అరుస్తూ శ్యామల వెనకాలే వెళ్తూ ఉంటుంది. శ్యామల భయంతో అదుపు తప్పి రోడ్డు మీద పడుతుంది. అంతే, కాలు చేయి విరిగిపోతాయి. హాస్పిటల్ బెడ్ మీద కాలుకి చేతికి పట్టీలు వేసుకుని బాధపడుతూ ఉంటుంది. రాజశేఖరం, సుధాకర్, వైదేహి ఉంటారు.
ఇప్పుడు చూడు శ్యామల, 500తో పోయే ఖర్చుని నీ పిసినారితనం వల్ల 5 లక్షల వరకు తీసుకొచ్చావు
అని చెప్పగానే శ్యామల షాకింగా, ఏమిటి 5 లక్షలా, వామో అని అంటూ ఉండగా వైదేహి కల్పించుకుని, అత్తయ్య షాక్లో పడిపోకండి, అందుకు కూడా బిల్లు వేస్తారు, మరో 2 లక్షలు పెరుగుతాయి, మొత్తం 7 లక్షలు అవుతుంది. అది కూడా నిజమే కోళ్ళ, నేను అసలు ఆశ్చర్యపోలేదు, నాకు బుద్ధి వచ్చింది. 5 లక్షల ఘటన ఇంటికి తీసుకెళ్ళండి, ఏక నుంచి ఇంటి తలలు కోడలకెత్తా, అంత కోళ్ళే చూసుకుంటది అని చెప్పగానే అందరి ముఖాల్లో సంతోషం కనిపించింది. 2 రోజుల తర్వాత కట్లతో శ్యామలని ఇంటికి తీసుకొచ్చారు. బెడ్ మీద పడుకుంది. అప్పుడు హాల్లో రాజశేఖరం, వైదేహి మాట్లాడుకుంటున్నారు.
మొత్తం మీద అరుస్తూ పరిగెత్తిన కుక్కని అడ్డుగా పెట్టుకుని మీ అత్తని అటు ప్రాణాలు పోకుండా ఇటు బాడీకి ఏం కాకుండా భలే నెట్టేశావు గోళ్ళ. నీ సమయస్ఫూర్తికి ఒక సెల్యూట్.
అని చెబుతున్న మాటలు శ్యామల విని ఆశ్చర్యంగా ముఖం పెట్టి, వామ్మో, ఇదంతా నా కోడలు తెలివా, కోడలతో జాగ్రత్తగుండాలి అని అప్పటినుంచి వైదేహి చెప్పినట్టు వినడం మొదలుపెట్టింది శ్యామల. ఇక అప్పటినుంచి ఆ ఇంట్లో నవ్వులే నవ్వులు, అందరూ సంతోషంగా జీవించేవాళ్ళు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.